Abhiruchi, మీ Abhiruchi.
మరి కాకరకాయ బెల్లం పులుసు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కాకరకాయ బెల్లం పులుసు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన కాకరకాయలు పావు కిలో, బెల్లం తురుము 2 టేబుల్ స్పూన్లు, చింతపండు రసం తగినంత, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 3, టమాటోలు 2, నువ్వుల పొడి 2 టేబుల్ స్పూన్లు, వేరుశనగ పలుకుల పొడి 2 టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర మెంతుల పొడి 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉల్లిపాయ పేస్ట్ 1 టేబుల్ స్పూన్, కరివేపాకు కొద్దిగా, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె 3 టేబుల్ స్పూన్లు. జమున గారు స్టార్ట్ చేసేద్దామా?
ఓకేనండి. 3 టేబుల్ ఆయిల్
ఓకే ఓకే
కొంచెం వేడాక ఉల్లిగడ్డ వేసేయాలి. ఉల్లిగడ్డ వేసాక పచ్చిమిరపకాయలు వేయాలండి.
ఓకే
అల్లం పేస్ట్ వేయాలి. కొంచెం ఎర్రగా అయినాక కాకరకాయలు వేయాలి.
ఓకే ఓకే
ఇప్పుడు నువ్వుల పొడి వేయాలండి.
ఓకే. Next
తర్వాత పల్లీ పొడి, ధనియాల పొడి,
ఓకే
కరివేపాకు వేసామండి.
ఓకే.
తర్వాత ఇక కారం, కొంచెం ఉప్పు వేసేసి
నెక్స్ట్ ఉప్పు,
టమాటా వేయాలండి. తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్ అండి ఇది. చింతపండు పోసేయాలండి.
చింతపండు పులుసా. మూత పెడదామా ఇప్పుడు?
వేసి ఒక నిమిషం జీలకర్ర మెంతుల పొడి వేసేసి
జీలకర్ర మెంతుల పొడి,
బెల్లం
బెల్లమా? ఓకే.
కొంచెం వాటర్ పోయాలండి.
సో 10 నిమిషాలు మగ్గితే మనకి రెడీ అన్నమాట almost.
Ready
Very good. Okay, so చూద్దామా మరి అయిందేమో.
అయిపోయిందండి. ఇక
ఓకే, తీసేద్దామా ఇంకా?
తీసేసి అయిపోయిందండి. ఇక
ఓకే, వాసన అయితే బాగా వస్తుంది. సో ఫైనల్గా
కొత్తిమీర పైన వేసేయాలి. ఈ వేడికే.
ఓకే ఓకే. సో చూసారు కదండి, మొత్తానికి వేడివేడిగా కాకరకాయ బెల్లం పులుసు కూడా రెడీ.
Abhiruchi, మీ Abhiruchi.